బీఆర్ఎస్ పార్టీని అంతం చేసే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా నడుస్తుందో మీరు చూస్తూ ఉన్నారు. అసలు గ్రౌండ్ లెవెల్లో కానీ ఏ లెవెల్లో కానీ వాళ్ళు ఘోరాతి ఘోరంగా విపరీత ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణకు బలంగా మారింది, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అండగా నిలిచింది. ఆ యొక్క బీఆర్ఎస్ పార్టీని అంతం చేయాలంటే నరేంద్ర మోడీని ఒప్పించి ఒకటి సిబిఐ అయినా తీసుకురావాలి, ఒకటి ఈడీనైనా తీసుకురావాలి. ఒక డైలాగ్ ఉంటుంది చూసారా, బీజేపీ అంటే వాషింగ్ మిషన్, వాళ్ళకు అనుకూలమైన మనుషుల్ని మళ్ళించుకునేంత వరకు వాళ్ళని వాష్ చేస్తూనే ఉంటుంది. ఆ తీరుగానే కేంద్రంతో చేతులు కలిపి రేవంత్ రెడ్డి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలని, కాళేశ్వరంలో అవినీతి జరిగిందని కేసీఆర్ని జైలుకు పంపాలని ఈ సర్వ ప్రయత్నాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. కానీ సర్వం ఆగమవుతా ఉన్నాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ పాతేద్దామని గోతులు తవ్వుతూ ఉన్నాడు. మరి అదే గోతుల పడిపోతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఊహించని తీరుగా ఒక రేంజ్గా. ఎట్లా తెలుసా, నిన్న పర్వతగిరి మండలంలో ఎర్రబెల్లి దయాకర్రావు గారి యొక్క ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళందరూ కలిసి బీఆర్ఎస్ పార్టీలో ఆయన ఆధ్వర్యంలో బీఆర్ఎస్ కండువా కూడా కప్పుకోవడం జరిగింది. నిజానికి గ్రౌండ్ లెవెల్లో వేవేందో కానీ అదే గ్రౌండ్ లెవెల్లో పార్టీ జెండా ఎత్తాలన్నా కూడా ఒక కార్యకర్త కూడా లేని పరిస్థితి. ఎందుకు? సమస్యలు ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ వచ్చి మాట్లాడుతుంది, అక్కడ బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ వచ్చి మాట్లాడట్లా. యూరియా కష్టాలు రాష్ట్రంలో అతిపెద్ద సమస్య, యూరియా షార్టేజ్ ఏర్పడడం. నిజానికి చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని వచ్చి అక్కడ క్యూ లైన్లో నిలబడి జ్వరంతో ఉన్న పిల్లోనికి సిరప్ తాపిస్తున్న ఒక తల్లి ఆ యొక్క దృశ్యాన్ని కూడా మనం చూసాము. చాలా ఇబ్బందులు పెట్టింది కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని. ఈ ప్రజలు ఈ కాంగ్రెస్ పార్టీకి అసలు గ్రౌండ్లో కానీ ఎటువంటి కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని బలంగా నమ్ముకొని ఇన్ని రోజులుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు కదా, ఏమన్నా ఉంటే కాంగ్రెస్ కార్యకర్తలే చూసుకుంటారు, వాళ్ళు చంపేస్తారు, నరికేస్తారు, వాళ్ళు బోటీలు వేసుకొని మెడలు వేసుకొని తిరుగుతారు అనుకుంటా మాట్లాడింది కదా. ఆ కాంగ్రెస్ కార్యకర్తలు బజార్ మాటల ముఖ్యమంత్రి మాకొద్దు, ఇలాంటి వాడు ఉన్నా ఒకటే ఊసిపోయినా ఒకటే అనుకుంటూ ఈరోజు కొడంగల్ నుంచి మొదలైంది. కొడంగల్ నుంచి కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తలు ముఖ్యమంత్రి Revanth Reddy right hand left hand అందరూ బీఆర్ఎస్లో విలీనం కావడం అది కొడంగల్ నుంచి మొదలైంది. అక్కడి నుంచి మొదలైన వ్యవస్థ ఈరోజు రాష్ట్రం మొత్తం ఎక్కడ చూసినా కూడా బీఆర్ఎస్ పార్టీలోనే కాంగ్రెస్ కార్యకర్తలు విలీనమవుతున్నారు తప్ప ఏ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో విలీనం కావట్లా. బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయడానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేని కొన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కానీ ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఈరోజు ఎటు పోవాలో తోచుకోలేక భయంతో గజగజ వణికిపోతూ ఉన్నారు. నిజానికి ఇదే ఇష్యూను చూసుకుంటే పర్వతగిరి మండలంలో ఖాళీ అవుతున్న కాంగ్రెస్ బీజేపీ పార్టీలు నేడు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు గారి సమీక్షంలో 200కు పైగా బీఆర్ఎస్ పార్టీకి చేరికలు చూశారా, 200కు పైగా అట. పర్వతగిరి మండలంలో కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో కల్లెడ సొసైటీ ఆవరణలో బీఆర్ఎస్ పార్టీలోకి భారీ చేరికలు జరిగాయి. ఈ సమావేశంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు గారి కామెంట్స్: కష్టకాలంలో మన వెంబడి ఉన్నవారే మనవారు, సర్వేలన్నీ మన వైపే ఉన్నాయి. గతంలో నేను ఈ ప్రాంతానికి ఎంత మేలు చేశానో మీ అందరికీ తెలుసు. ఈ ప్రభుత్వం ఒక దుర్మార్గుడి చేతిలో పడి నాశనమవుతుంది. ఈ సమయంలో అధికార పార్టీ నుండి మన పార్టీ చేరుతున్నారంటేనే అర్థం చేసుకోవాలి ఈ ప్రభుత్వ పనితనం గురించి. ఈ మండలంలో ప్రతి ఒక్క కార్యకర్తని కలుపుకొని పోయి పనిచేయాలి, పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కష్టపడాలని అవసరం ఉందని ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఆ తీరుగా మాట్లాడడం జరిగింది. నిజానికి రేవంత్ రెడ్డికి ఇక రేవంత్ రెడ్డి పని, రేవంత్ రెడ్డికి అన్నీ ఖతమవుతున్నట్టుగా అవుపడతా ఉంది. ఇక్కడ మీరు ఒకటి ఆలోచించండి, 52 సార్లు ఢిల్లీకి పోయేది ఈ బీఆర్ఎస్ పార్టీ పైన, ఆ బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయడానికి ఏం అవసరము? ప్రజలే ఖతం చేశారు కదా బీఆర్ఎస్ పార్టీని. మాకు బీఆర్ఎస్ పార్టీ వద్దు, మా కేసీఆర్ వద్దు, మాకు ఓటుకు నోటు దొంగ అయిన పట్టపగలు దొరికిన 50 లక్షలతో దొరికిన ఆ దొంగే మాకు రాజుగా ఉండాలని ఈ రాష్ట్ర ప్రజలే కదా ఏరి కోరి ఎగిరెగిరి పోయి ఓటేశారు. కేసీఆర్ ఓడిపోయిండు, ఫామ్ హౌస్కి వెళ్ళిపోయిండు. మరి ఆయన వెనకాలే పడాల్సిన అవసరం వచ్చింది నీకు? ప్రజలు ఊహించని తీరుగా ఈరోజు రేవంత్ రెడ్డి అంటే ప్రతి యువతకు ఒక ఆదర్శం. ఇట్లా అబ్దుల్ కలాం ఒక మాట అంటాడు, కలలు కనండి, కలలు పెద్దగానే కనండి, కలలు కనడానికి ఏం ఖర్చు కావట్లేదు కదా, పెద్దగానే కలలు కంటే పెద్దగానే కలలు కనండి, కలలను సాకారం చేసుకోండి అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక పార్టీలో కార్యకర్తగా, ఒక పార్టీలో పదవి దక్కలేని స్థాయిల నుంచి భారతదేశంలోనే ఎవ్వరు ఊహించనంత బలమైన పార్టీ బీఆర్ఎస్ మారింది. ఆ బీఆర్ఎస్ పార్టీని ఒక్క దెబ్బతోటి ఇంటికి పంపించిన ఆ ఓటుకు నోటు కేసులో దొరికిన దొంగను తీసుకొచ్చి ముఖ్యమంత్రిగా చేశారంటే అది రేవంత్ రెడ్డి గొప్పతనం అనుకోవాలనో లేకుంటే బజారు మాటలు మాట్లాడిన నాయకుడు అనుకోవాలనో, కానీ మొత్తానికి చేసిండు, గెలిచిండు. మరి దాన్ని కాపాడుకున్నాడా ఈరోజు? కాపాడుకోలే. 3000 ఎకరాలకు ఆశపడి కబ్జా చేసి లంబాడి బిడ్డల్ని హింసిస్తే ఆడ దగ్గర దగ్గర 50,000కు పైగా కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలందరూ బీఆర్ఎస్ పార్టీలో విలీనమయ్యారు. రాష్ట్రం మొత్తం అదే తీరుగా. ఇక ఇదే వరంగల్ కానీ పర్వతగిరి కానీ పాలకుర్తిలో చూసుకుంటే మాత్రము ఏ కాంగ్రెస్ కార్యకర్త కూడా లేడు. అందరూ ఎర్రబెల్లి దయాకర్రావు గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ఇక్కడ నాగరాజు గారి యొక్క పనితనము, అక్కడ ఎమ్మెల్యే యశస్విరెడ్డి గారి యొక్క పనితనము, ఈ యొక్క రేవంత్ రెడ్డి యొక్క పనితీరు చూసి ప్రజలు అలసిపోయిర్రు, విసిగిపోయిర్రు. అందుకనే మేము ఉంటే గింటే బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాం, బీఆర్ఎస్ పార్టీలోనే చేస్తాం. కానీ ఇంకొకసారి ఇంకొక తూరి ఇలాంటి దొంగకి మేము ఓటేయమనుకుంటాం. ఈరోజు రాష్ట్ర ప్రజలు భయభ్రాంతికి, అసంతృప్తికి లోనయ్యి వాళ్ళు కాంగ్రెస్ పార్టీని మురికి కలవబడేసి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో చేరిన తీరు అవుపడతా ఉంది. ఇక ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఉండగానే ఆ మనిషి ఎట్లా అంటాడంటే, ఇక్కడ ఎవరిని గొప్పగా పొగిడే ఉద్దేశం కాదు, ఎర్రబెల్లి దయాకర్రావు గారు అంటే నిరంతరం ప్రజల్లో ఉండే మనిషిగా పలు ప్రజలు చెప్తూ ఉంటారు. కష్టకాలంలో కష్ట సుఖాలలో ప్రజలతోటి ఉండే మనిషి, ఆదుకోండి అని అంటే ఆదుకునే మనిషి తీరుగా ఆయన ప్రవర్తించాడు. కాబట్టి ఈరోజు దగ్గర దగ్గర 200 మంది పైగా కాంగ్రెస్ పార్టీలో నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి విలీనమయ్యారు. కానీ ఆ మంచితనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర 1% కూడా లేదు. అందుకనే ఈసారి డిపాజిట్లు దక్కదు. ఒక్కదాకా ఎందుకు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా, కేఆర్ నాగరాజ్ అయినా, పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విరెడ్డి అయినా, తెలంగాణ రాష్ట్రంలో గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలైనా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళు ఏదైతే నామినేషన్ వేస్తారో వాళ్ళ పిఎలు కూడా వాళ్ళకు ఓటేయరు. ఇది రాసి పెట్టుకోండి. ఒక్కడు గెలిస్తే గ్రేటే, డిపాజిట్లు దక్కదు. సరే బీజేపీ పార్టీ వస్తుందా బీఆర్ఎస్ పార్టీ వస్తుందా పక్కన పెడితే అసలు కాంగ్రెస్ పార్టీకి ఆ యొక్క ఊహాగానాలు కనుమరుగైపోతాయి. మీరు చూడండి, ఊహాగానాలు కనుమరుగైపోతాయి, ఏ ఒక్కరు కూడా ఉండరు కూడా. ప్రజల్ని సంతోషంగా చూసుకోవాలి. ఈరోజు ప్రజలు కేసీఆర్ని ఎందుకు యాద్ చేసుకుంటున్నారు? ఈరోజు ఎర్రబెల్లి దయాకర్రావు గారిని ఎందుకు యాద్ చేసుకుంటున్నారు? ఈరోజు హరీష్ రావు గారిని ఎందుకు యాద్ చేసుకుంటున్నారు? Because of అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, కష్టకాలంలో ఆదుకునే గుణం కావచ్చు, ప్రజలకు ధైర్యం చెప్పే విధానం కావచ్చు, వాళ్ళు ఏ విధంగా ప్రజల్ని ట్రీట్ చేశారో ఆ విధానం కావచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు అండగా నిలబడ్డది బీఆర్ఎస్ పార్టీ అనుకుంటూ ఈ ప్రజలు ఈరోజు ఎందుకు పిలుస్తున్నారు? మంచి కార్యక్రమాలు చేశారు కాబట్టి, ఆదుకున్నారు కాబట్టి. ఈ విధంగా ఈరోజు తినడానికి తిండి లేని వ్యవస్థ నుంచి ఈరోజు 10 మందికి అన్నం పెట్టే స్థాయి వరకు, ఆ రోజుల్లో రెండు చేతులారా పని దొరకక పాలమూరుకు వలసపోతుంటే ఈరోజు 10 మందికి పని కల్పించే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాడు. కాబట్టి ఈరోజు కేసీఆర్ గారిని, ఎర్రబెల్లి దయాకర్రావు గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని తలుచుకుంటున్నారు ఈరోజు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలో ఉండగానే ఏ ఒక్కరైనా తలుచుకుంటున్నారా? ఏ ఒక్కరైనా? ఘోరమైన పరిస్థితి, ఎవ్వరు ఊహించలేని పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీ చోటు చేసుకుంది, ఆ యొక్క ఘనతను పెంపొందించుకుంది. రాబోయే రోజుల్లో మాత్రము తప్పదు, ఓటమి తప్పదు. ఒకవేళ నామినేషన్ వేసినా డిపాజిట్లు దక్కదు.